కొత్తపేట సచివాలయం రాడాన్పల్లి రోడ్ నాలుగో వీధిలో ఇవి బట్టలు పంచుతున్నారు. అది ఎవరంటే పెద్ద ఆయన ఇచ్చినారంట. ఆటో నంబర్ కూడా పెట్టాను. వీళ్ళు పంచితే న్యాయము, ఊరోళ్ళు పంచితే అన్యాయమా? కొత్తపేట సచివాలయం రాడాన్పల్లి రోడ్ నాలుగో వీధిలో ఇవి బట్టలు పంచుతున్నారు. అది ఎవరంటే పెద్ద ఆయన ఇచ్చినారంట. ఆటో నంబర్ కూడా పెట్టాను. వీళ్ళు పంచితే న్యాయము, ఊరోళ్ళు పంచితే అన్యాయమా? కొత్తపేట సచివాలయం రాడాన్పల్లి రోడ్ నాలుగో వీధిలో ఇవి బట్టలు పంచుతున్నారు. అది ఎవరంటే పెద్ద ఆయన ఇచ్చినారంట. ఆటో నంబర్ కూడా పెట్టాను. వీళ్ళు పంచితే న్యాయము, ఊరోళ్ళు పంచితే అన్యాయమా?
బాబు మీరెవరు?
కొత్తపేట సచివాలయం రాడాన్పల్లి రోడ్ నాలుగో వీధిలో ఇవి బట్టలు పంచుతున్నారు.
వాలంటీర్సా? ఇది పంచమని మీకే మీకే చెప్పారా?
అది ఎవరంటే పెద్ద ఆయన ఇచ్చినారంట.
మీరు ఎట్లా పంచుతున్నారు? ఇది ఎందుకు పెట్టారు మీరు?
ఆటో నంబర్ కూడా పెట్టాను. వీళ్ళు పంచితే న్యాయము, ఊరోళ్ళు పంచితే అన్యాయమా?
యా పెద్ద ఆయన చెప్పు.
కొత్తపేట సచివాలయం రాడాన్పల్లి రోడ్ నాలుగో వీధిలో ఇవి బట్టలు పంచుతున్నారు.
మీరు వాలంటీర్నా? నేను ఇదే వార్డు, ఇంకా నెక్స్ట్ కౌన్సిలర్ నేను, కంటెస్ట్ నాలుగో వార్డు ఇంతకుముందు.
అది ఎవరంటే పెద్ద ఆయన ఇచ్చినారంట. ఆటో నంబర్ కూడా పెట్టాను. వీళ్ళు పంచితే న్యాయము, ఊరోళ్ళు పంచితే అన్యాయమా? కొత్తపేట సచివాలయం రాడాన్పల్లి రోడ్ నాలుగో వీధిలో ఇవి బట్టలు పంచుతున్నారు. అది ఎవరంటే పెద్ద ఆయన ఇచ్చినారంట. ఆటో నంబర్ కూడా పెట్టాను. వీళ్ళు పంచితే న్యాయము, ఊరోళ్ళు పంచితే అన్యాయమా?
కాంగ్ కాంగ్ మాయే.
కొత్తపేట సచివాలయం రాడాన్పల్లి రోడ్ నాలుగో వీధిలో ఇవి బట్టలు పంచుతున్నారు. అది ఎవరంటే పెద్ద ఆయన ఇచ్చినారంట.
ఇది తెచ్చేస్తున్నాడు. తెస్తాను తెస్తున్నాడు.